ఆర్ అండ్ బి అధికారుల నిర్లక్ష్యం వాహనదారులకు ఇక్కట్లుగా మారింది. నిజామాబాద్ జిల్లా వేల్పూరు మండలం పడకల్ ప్రధాన రహదారి ప్రమాదకరంగా మారింది. రోడ్డు కోతకు గురి కావడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ఆర్ అండ్ బి అధికారులు ఇప్పటి వరకు సమస్యను పట్టించుకోకపోవడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం హెచ్చరిక బోర్డులు కూడా లేవని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ప్రాంతమంతా కొట్టుకపోయింది ఇక్కడ వర్షాలు చేసేసి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి మరమ్మతులు చేపట్టలేదు. ఈ రోడ్డు వెంబడి చూస్తుంటే చాలా వాహనాలు రాత్రింబవళ్ళు వెళ్తాయి. అప్పటి ఆర్అండ్బి మినిస్టర్ ఉన్నప్పటికీ ఈ రోడ్డును పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా ఎమ్మెల్యే ఉన్నాడు, ఇప్పటికి కూడా పట్టించుకుంటలేడు. చాలా వాహనాలు వెళ్తుంటాయి, చాలా రాత్రి బావులు. కనీసం ప్రమాద హెచ్చరిక సూచికలు కూడా ఇక్కడ లేవు. ప్రమాద హెచ్చరికల బోర్డు కూడా పెట్టాలి. ఈ విషయాన్ని తొందరగా రోడ్డు మరమ్మతు చేయాలని.